ఆకాశంలో సగం, అవనిలో అర్ధభాగమైన ఆమె సంక్షేమం, అభ్యున్నతికి విశేషంగా కృషి చేస్తున్నది బీఆర్ఎస్. బీడీ కార్మికులు, ఒంటరి మహిళలకు ఆసరాగా నిలుస్తూ పేద కుటుంబాల్లో ఆడబిడ్డల వివాహానికి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్తో సాయం అందిస్తున్నది. మహిళా సంఘాల సభ్యులకు రుణాలు మంజూరు చేస్తూ వారి ఆర్థిక సాధికారతకు చేయూతనిస్తున్నది. గర్భిణులకు ఆరోగ్యలక్ష్మి, బాలింతలకు కేసీఆర్ కిట్, ఆరోగ్య పరిరక్షణకు ఆరోగ్య మహిళా పథకాలను అమలు చేస్తున్నది. ఉద్యోగాలు, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పిస్తున్నది. ఏ రంగంలో చూసినా అధిక ప్రాధాన్యతనిస్తూ మహిళా సంక్షేమ సౌరభాన్ని చాటుతున్నది. ఆడబిడ్డలను అన్ని విధాలా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో పదేళ్లలో బీఆర్ఎస్ అమలు చేసిన సంక్షేమ పథకాలు దేశానికే స్ఫూర్తిగా నిలిచాయి. తాజాగా మరో వినూత్న పథకాన్ని బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపర్చింది. సౌభాగ్యలక్ష్మి పేరిట అర్హులైన మహిళలకు నెలకు మూడు వేల చొప్పున జీవనభృతి ఇస్తామని ప్రకటించింది. బీఆర్ఎస్ అధినేత cmkcr ప్రకటించిన సౌభాగ్యలక్ష్మి పథకంపై మహిళాలోకం హర్షం వ్యక్తం చేస్తున్నది.